ఈరోజు మనం ఇంగ్లీష్ గ్రామర్లోని చాలా ముఖ్యమైన అంశం గురించి తెలుసుకోబోతున్నాం. అదే వాక్య నిర్మాణం, అంటే సెంటెన్స్ ఫార్మేషన్. ప్రత్యేకంగా Subject అంటే కర్త, వర్బ్ అంటే క్రియ మరియు Object అంటే కర్మలతో సింపుల్ వాక్యాన్ని ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. Hello everyone, welcome back to Easy English Learning. మనం ఇంగ్లీష్లో మాట్లాడాలన్నా లేదా రాయాలన్నా సరైన వాక్య నిర్మాణం చాలా ముఖ్యం. ప్రతి సింపుల్ వాక్యానికి, ప్రతి చిన్న వాక్యానికి, ప్రతి సింపుల్ సెంటెన్స్కి, ప్రతి సరళమైన సెంటెన్స్కి సాధారణంగా మూడు ముఖ్యమైన భాగాలు ఉంటాయి. అదే Subject, వర్బ్ మరియు Object. ఈరోజు మనం వీటి గురించి వివరంగా తెలుసుకుందాం. మనం ఇది పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఎలా ముఖ్యమైనదో కూడా చూద్దాం. ముందుగా Subject అంటే ఏంటో చూద్దాం. Subject అంటే వాక్యంలో పనిచేసే వ్యక్తి లేదా వస్తువు. సింపుల్గా చెప్పాలంటే వాక్యం దేని గురించి మాట్లాడుతుందో లేదా ఎవరు పని చేస్తున్నారో తెలియజేసేదే Subject. Subject సాధారణంగా ఒక నౌన్, నామవాచకం లేదా ఒక ప్రనౌన్, సర్వనామం అవుతుంది. సో నౌన్ అంటే ఏంటి, ప్రొనౌన్ అంటే ఏంటో మనము ఇంతకుముందు వీడియోలో వివరంగా తెలుసుకున్నాం. Ram is eating. Ram తింటున్నాడు. ఇక్కడ రామ్ అనే నౌన్ పనిచేస్తున్నాడు కాబట్టి ఇది Subject అవుతుంది. She is reading a book. She is reading a book. ఆమె ఒక పుస్తకం చదువుతోంది. ఇక్కడ షీ అనే ప్రొనౌన్ పనిచేస్తుంది కాబట్టి ఇది Subject అవుతుంది. The cat is sleeping. The cat is sleeping. పిల్లి నిద్రపోతుంది. ఇక్కడ the cat అనే నౌన్ ఫ్రేజ్ పనిచేస్తుంది కాబట్టి ఇది Subject అవుతుంది. ఇది Subject. ఇప్పుడు మీకు Subject గురించి పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. Subject అంటే ఏదైనా ఒక నౌన్ కానీ ఒక ప్రొనౌన్ కానీ అవుతుంది. ఇప్పుడు మనము వర్బ్ అంటే ఏంటో తెలుసుకుందాం. వర్బ్ అంటే వాక్యంలో జరిగే పని లేదా చర్య, వర్క్ ఆర్ యాక్షన్. ఇది Subject ఏమి చేస్తుందో అని తెలియజేస్తుంది. Subject ఏమి చేస్తుందో అని తెలియజేస్తుంది, చెప్తుంది. వర్బ్ అనేది పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో చాలా ముఖ్యమైనది. దీనికంటే ముందుగా పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మనం ఇంతకుముందు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో తెలుసుకున్నాం. ఒక్కసారి రీకాల్ చేసుకుందాం. పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మనకి 8 పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉంటాయి. అందులో మొదటిగా వచ్చేసి నౌన్, తర్వాత ప్రనౌన్, మూడవది వర్బ్, నాలుగవది అడ్జెక్టివ్, ఐదవది అడ్వర్బ్, ఆరవది ప్రిపోజిషన్, ఏడవది కంజక్షన్, ఎనిమిదవది ఇంటర్జెక్షన్. సో ఇవి పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో 8 భాగాలు. వీటిలో వర్బ్ అనేది థర్డ్ వన్. సో ఇది చాలా ఇంపార్టెంట్. సో దీని గురించి కూడా మనము క్లియర్గా ఒక వీడియో చేసాము, మీరు వీలైతే ఒకసారి వర్బ్ గురించి పూర్తిగా తెలుసుకోండి. So coming to the point, verb అంటే వాక్యంలో జరిగే పని లేదా చర్య అని అనుకున్నాం. ఇది Subject ఏమి చేస్తుందో అని చెప్తుంది. వర్బ్ అనేది పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో చాలా ఇంపార్టెంట్ అని కూడా మనం అనుకున్నాం. Ram is eating, Ram తింటున్నాడు. ఇక్కడ is eating అనేది జరిగే పని కాబట్టి ఇది వర్బ్ అవుతుంది. She is reading a book, ఆమె ఒక పుస్తకం చదువుతుంది. She is reading a book, ఇక్కడ is reading అనేది జరిగే పని కాబట్టి ఇది వర్బ్ అవుతుంది. Next, the cat is sleeping. The cat is sleeping, పిల్లి నిద్రపోతుంది. ఇక్కడ is sleeping అనేది జరిగే పని కాబట్టి ఇది వర్బ్ అవుతుంది. ఇప్పుడు మనం Object గురించి తెలుసుకుందాం. Object అంటే ఏంటో మనం చూద్దాం. Object అంటే వర్బ్ యొక్క చర్య ఎవరిపై లేదా దేనిపై ప్రభావం చూపుతుందో తెలియజేసేదే Object. Object అంటే వర్బ్ యొక్క చర్య ఎవరిపై లేదా దేనిపై ప్రభావం చూపుతుందో తెలియజేసేదే Object. Object సాధారణంగా ఒక నౌన్ లేదా ప్రొనౌన్ అవుతుంది. So Ram is eating an apple. Ram is eating an apple. ఇక్కడ అన్ యాపిల్ అనేది తినే చర్య యొక్క ఫలితం కాబట్టి ఇది Object అవుతుంది. అన్ యాపిల్ అనేది Object అవుతుంది. ఇక్కడ ఫస్ట్లో రామ్ అనేది మనం Subject, is eating అనేది వర్బ్, అన్ యాపిల్ అనేది Object. సో ఇక్కడ మనకు Object వచ్చేసి an apple. Next, she is reading a book. She is reading a book, ఆమె ఒక పుస్తకం చదువుతుంది. ఇక్కడ ఏ బుక్ అనేది చదివే చర్య యొక్క ఫలితం కాబట్టి ఇది Object అవుతుంది. Next, he kicked the ball, అతను బంతి తన్నాడు. ఇక్కడ the ball అనేది తన్నే చర్య యొక్క ఫలితం అవుతుంది కాబట్టి ఇది Object అవుతుంది. కాబట్టి ఒక సింపుల్ వాక్యం సాధారణంగా ఈ క్రమంలో ఉంటుంది: Subject plus verb plus object. కాబట్టి ఒక సరళమైన వాక్యం లేదా ఒక సింపుల్ వాక్యం లేదా ఒక సింపుల్ సెంటెన్స్ సాధారణంగా మనకు ఈ క్రమంలో ఈ పద్ధతిలోనే ఉంటుంది. అదేంటంటే ఫస్ట్ Subject వస్తుంది, దాని తర్వాత వర్బ్ వస్తుంది, దాని తర్వాత Object వస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. This is very very important. ప్రతి సెంటెన్స్లో బిగినింగ్ మాత్రం Subject ఉంటుంది, మధ్యలో వర్బ్ ఉంటుంది, లాస్ట్లో వచ్చేసి Object ఉంటుంది. వీటితోనే మనం సెంటెన్స్ ఫార్మేషన్ అనేది జరుగుతుంది.
మనము కొన్ని ఉదాహరణల ద్వారా దీన్ని మరింత బాగా అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం. So the dog chase the cat. The dog chase the cat. ఇక్కడ Subject ఏంటి? The dog. Verb ఏంటి? చేస్డ్. చేస్డ్. Object ఏంటి? The cat. కుక్క పిల్లిని వెంబడించింది. Birds build nests. ఇక్కడ Subject వచ్చేసి బర్డ్స్, పక్షులు గూళ్ళు కడతాయి. సో వీటిలో Subject వచ్చేసి బర్డ్స్, వర్బ్ వచ్చేసి బిల్డ్, Object వచ్చేసి నెస్ట్. పక్షులు గూళ్ళు కడతాయి. పక్షులు అనేది మనకి Subject అవుతుంది. కడతాయి అనేది ఇక్కడ కడతాయి అంటే బిల్డ్ వర్బ్ అవుతుంది. Object అంటే నెస్ట్, నెస్ట్ అంటే గూళ్ళు, ఇది Object అవుతుంది. అదే రకంగా my mother cooks delicious food. My mother cooks delicious food అంటే మా అమ్మ రుచికరమైన భోజనం వండుతుంది. ఇక్కడ my mother, my mother అనేది Subject అవుతుంది. కుక్స్ అనేది, కుక్స్ అంటే వండడం, ఈ కుక్స్ అనేది వర్బ్ అవుతుంది. డెలీషియస్ ఫుడ్, డెలీషియస్ ఫుడ్ అనేది Object అవుతుంది. ఓకే, సో ఇలాగ మనము Subject, వర్బ్, ఆబ్జెక్ట్ని గుర్తించవచ్చు సెంటెన్స్లో. ప్రతి సెంటెన్స్లో Subject, వర్బ్, Object అనేది కంపల్సరీ ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫార్మేషన్ అంటే Subject తర్వాత వర్బ్ వస్తుంది, వర్బ్ తర్వాత Object వస్తుంది. సో ఈ క్రమంలోనే మనకి సెంటెన్స్ ఫార్మేషన్ ఇంగ్లీష్లో ఉంటుంది. కొన్నిసార్లు Object ఉండకపోవచ్చు, కొన్ని సెంటెన్స్లో Object అనేది ఉండదు, వాటిలో ఇంట్రాన్సిటివ్ వర్బ్స్ అనేవి ఉంటాయి, వాటికి Object అవసరం లేదు. సో అలాంటి వాక్యాలు ఏంటో ఇప్పుడు మనం కొన్ని చూద్దాం. The baby is sleeping. The baby is sleeping. ఇక్కడ Subject వచ్చేసి the baby, verb వచ్చేసి స్లీపింగ్. Object ఇది ఇక్కడ Object లేదు. So the baby is sleeping అనేది ఇక్కడ వితౌట్ Object ఉంది. సో పాప నిద్రపోతుంది. సో అలాగే one more sentence, the sun rises. ఇక్కడ Subject వచ్చేసి the sun, verb వచ్చేసి రైజెస్, సూర్యుడు ఉదయిస్తాడు. ఇందులో మనకు Object అనేది లేదు. She laughed. She laughed. Subject వచ్చేసి she, laughed వచ్చేసి ఆమె నవ్వింది. లాఫ్డ్ అంటే ఆమె నవ్వింది, ఇది వర్బ్ అవుతుంది. ఇక్కడ కూడా మనకి Object లేదు. ఈ రకంగా మనకు Object లేకుండా కూడా కొన్ని సెంటెన్స్ ఉంటాయి. సో ప్రజెంట్గా మనం ఈరోజు మాత్రం ప్రత్యేకంగా Subject, వర్బ్, Object పైననే దృష్టి పెడదాం. ఎందుకంటే ఈ సెంటెన్సెస్ మనకి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనం ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం. నేను కొన్ని వాక్యాలు చెప్తాను, వాటిలో Subject, వర్బ్ మరియు ఆబ్జెక్ట్లను మీరు గుర్తించాలి. ఒకసారి వాటి గురించి చూద్దాం. ఈ వాక్యంలో అతను ఒక బంతిని తన్నాడు. అతను ఒక బంతిని తన్నాడు. He kicked a ball. He kicked a ball. ఈ వాక్యంలో కర్త అంటే Subject, క్రియ అంటే వర్బ్, కర్మ అంటే ఆబ్జెక్ట్లను గుర్తించండి.
The answer is subject వచ్చేసి హీ, అతను. వర్బ్ వచ్చేసి కిక్డ్, కిక్డ్ అంటే తన్నాడు. Object వచ్చేసి ఎ బాల్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆమె ఒక పాట పాడుతుంది. ఆమె ఒక పాట పాడుతుంది. She is singing a song. She is singing a song. ఇందులో Subject ఏంటి, వర్బ్ ఏంటి, Object ఏంటో మీరు చెప్పండి. The answer is subject వచ్చేసి షీ అంటే ఆమె, వర్బ్ వచ్చేసి సింగింగ్, is singing పాడుతుంది, Object వచ్చేసి ఏ సాంగ్. నెక్స్ట్ వన్, పిల్లలు ఆటలు ఆడుకుంటున్నారు. పిల్లలు ఆటలు ఆడుకుంటున్నారు. Children are playing games. Children are playing games. ఇందులో Subject, Verb, Object ఏంటో చెప్పండి. The answer is subject వచ్చేసి చిల్డ్రన్ పిల్లలు, వర్బ్ వచ్చేసి ఆర్ ప్లేయింగ్ అంటే ఆడుకుంటున్నారు, Object వచ్చేసి గేమ్స్ ఆటలు. Now here is a question for you. What is the subject in the sentence? The teacher taught a new lesson. The teacher taught a new lesson. ఉపాధ్యాయుడు ఒక కొత్త పాఠం నేర్పించారు. ఉపాధ్యాయుడు ఒక కొత్త పాఠం నేర్పించారు. ఈ సెంటెన్స్లో Subject ఏంటో మీరు చెప్పండి. కామెంట్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఇందులో Subject ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియోలో మనం సరళమైన వాక్య నిర్మాణం అంటే ఏమిటి, Subject plus verb plus object గురించి వివరంగా తెలుసుకున్నాం. మీరు Subject, వర్బ్ మరియు ఆబ్జెక్ట్లను గుర్తించడం మరియు సరైన వాక్యాలను తయారు చేయడం నేర్చుకున్నారని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరియు ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీ స్నేహితులతో కూడా ఇది షేర్ చేయండి. తర్వాత వీడియోలో మరిన్ని ఆసక్తికరమైన గ్రామర్ విషయాలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు.